తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
ఎన్నో సంవత్సరాల కల రేణుక ఎల్లమ్మ గుడిని కట్టుకోవాలి, అది కూడా గొప్పగా ఉండాలని చెప్పి నిర్మాణం చేసుకొని ప్రథమ వార్షికోత్సవాన్ని పూర్తి చేసుకొని ఈ రెండవ వార్షికోత్సవం సందర్భంగా మా ఆడబిడ్డలందరూ కూడా జలబిందెలు, మంచి నీళ్ళు తెచ్చినట్టుంది బిందెలలో, ఇవాళ ఈ ఉత్సవాన్ని జరుపుకున్న సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు. ఈ గడ్డలో పుట్టి బయటికి ఎవరినైతే ఇచ్చినామో మనం ఆ ఆడబిడ్డల్ని పిలుచుకొని, బంధువులను పిలుచుకొని, పేదరికం ఉన్నప్పటికి కూడా, అనేక బాధలు ఉన్నప్పటికి కూడా దేవుడు మనల్ని కనికరించాలి కాబట్టి మన కష్టాలు రాకుండా కాపాడేటువంటి తల్లి రేణుక ఎల్లమ్మ తల్లి కాబట్టి నిష్ఠతో ఎన్ని కష్టాలున్నా కూడా ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటా ఉన్నాం. నిన్ననే వచ్చి శంకరన్న వాళ్ళు మాకు ఇంకొంచెం సాయం చేయాలంటే, నేను పులి పక్క పడితే పులి సారకలు పక్క పడవ గుర్తుపెట్టుకో శంకరన్న, ఎవరికైనా మళ్ళీ నేనే ఇవ్వాలి. ఇవన్నీ నడితే కొన్ని డ్రామా కంపెనీలు నడితే కానీ అవి నడవ పర్మనెంట్ కాదు సుమా, తప్పకుండా చేస్తాం.